కేంద్రంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. దానికి కారణం ఏందో దేశం మొత్తం, ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. దేశానికి స్వాతంత్రం సముపార్జించినటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అడ్డగోలుగా కేసులు పెట్టి అణిచివేయాలని చూస్తూ ఉన్నది. ప్రజల యొక్క గొంతును అణిచివేయాలని చూస్తూ ఉన్నది. దాని సందర్భంగానే మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినారు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు నడిపించినారు. కొన్ని నష్టాల వల్ల నేషనల్ హెరాల్డ్ మూతపడ్డ మాట వాస్తవం. మూతపడిన తర్వాత మళ్ళా తర్వాత ఇంకో ఏజెన్సీ ద్వారా కూడా ఆ ఆస్తులన్నీ ఎక్కడికి పోవద్దని చెప్పి అవన్నీ చక్కబెట్టడం కోసం ఇంకో సంస్థ ద్వారా కూడా కొన్ని కొన్ని కంపెనీలు నడపడం జరిగింది. అది జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినాయి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. అది ఎవరో సుబ్రహ్మణ్య స్వామి గారట, ఆయన కోర్టులో నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన ఈ ఆస్తులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాటిలో ఈడీ, IT అనే అవకతవకలు జరిగినాయి అని చెప్పి రెండు వేల పదమూడులో ఆయన కంప్లైంట్ ఇస్తే రెండు వేల ఇరవై ఐదులో ఇన్ని రోజులు తాత్సారం చేసి ఈరోజు అరెస్టు చేస్తామని చెప్పి ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా? అంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి మీ చేతగాంతరమా ఇదంతా? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఏం తప్పు చేయలేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేషనల్ హెరాల్డ్ ఆస్తులను కాపాడడం కోసం మాత్రమే చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ. ఇది అన్యాయం, ఇది తప్పుడు విధానం. ఎప్పుడో కేసును తీసుకుని ఈ విధంగా చేస్తారా? ఇది ఒక్కటే కాదు, రాహుల్ గాంధీని కూడా ఆయన గొంతును అనుకున్న ప్రయత్నం చేసినారు. ఇంత మునుపు పార్లమెంటు సభ్యత్వం రద్దు చేసినారు. అయినా ఏమైంది? ప్రజలందరూ రాహుల్ గాంధీ నిలబడ్డారు. రాహుల్ గాంధీ ఇల్లు ఖాళీ చేయించినారు బంగ్లాను. ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం ఇల్లు కనుక ఖాళీ చేయిస్తే ఈ మీ మా అందరి ఇల్లు మీ ఇల్లే, మా ఇంటికి రాండి అని చెప్పి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా ఆహ్వానించినారు. నిజంగా చెప్తా ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి సోనియా గాంధీ గారికి వెన్నుదన్నుగా ఉన్నది. నీ తాటాకు చప్పులకు బెదిరేది లేదు నరేంద్ర మోడీ. ఇటువంటి కార్యక్రమాన్ని నువ్వు మానుకోవాలి, లేకపోతే దేశవ్యాప్తమైన ఉద్యమం బ్రహ్మాండంగా లేవదీస్తాం. దీనికి ఖచ్చితంగా నువ్వు కారణభూతం అయితే నువ్వు డెఫినెట్గా నీకు నేను తగిన శిక్ష పడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఇంకొక మాట నేను అడగలుగుతున్నాను నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ, आप मन का बात सुनते हैं ना, सुनते नहीं है ना, मन का बात करते हैं ना, मन का बात सुनना भी है। भारत इस देशवासियों का बात भी सुनना है। तुम देशवासियों क्या बोल रहे हैं, देश में क्या चल रहे हैं, सब आप सुनना पड़ेगा। खाली बात करने से नहीं होगा, सुनने से भी होगा। मैं एक बात और पूछना चाहता हूँ, कभी भी मन की बात करते हैं ना, कभी भी मन की बात भी अपना मन की बात भी सुनो। नरेंद्र मोदी, क्या आपका मन की बात क्या बोल, आपका एमपी क्या बोल रहे हैं, आपका बीजेपी एमपी क्या बोल रहे हैं, बीजेपी का मिनिस्टर्स क्या बोल रहे हैं।
ऐसा नहीं चाहिए लगा इस देश में, ये डेमोक्रेटिक कंट्री है, ये बात आपको बताना चाह रहा हूँ। ఇంకొకసారి ఈ విధంగా కనుక చేసడంలో కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా చట్టం ద్వారా న్యాయం ద్వారానే తేల్చుకుంటాం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజా యుద్ధంలో కూడా మేము పాల్గొని దీన్ని మిమ్మల్ని ఎండగట్టి మిమ్మల్ని గద్దె వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై దామన్న, జై దామన్న, జై కాంగ్రెస్.
మోడీ ప్రభుత్వానికి మోడీ సోనియా గాంధీపై మరియు
కిషోర్ మైక్ కొంచెం ముందర పెట్టాను. కిషోర్ కిషోర్.
గౌరవనీయులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాలతో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కేంద్ర కార్యాలయమైనటువంటి పోస్ట్ ఆఫీస్ ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి పోస్ట్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, తాజా మాజీ కౌన్సిలర్లు, లాయర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నేషనల్ హెరాల్డ్ అనేది స్వాతంత్రం రాకపూర్వపు నుంచే కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. వారి పార్టీకి సంబంధించిన ఆస్తుల్ని వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆస్తుల్లో అవక అవకతవకలు జరిగాయని చెప్పేసి నీ పార్టీ ఎంపీ తోటి ఒక దొంగ సాక్ష్యాధారాలు పుట్టించి వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వ వ్యవస్థనైన ఈడీని ప్రభావితం చేస్తూ మరి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టడం జరిగింది. గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులు కానీ ఇలా ఇతర పార్టీలు, ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టి ఉంటే ఈరోజు బీజేపీ పార్టీ ఉండేదా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ కక్షపూరిత రాజకీయాలు చేయలే. మీరు కార్పొరేట్లని అడ్డం పెట్టుకొని వివిధ డబ్బులు సమకూర్చుకొని ఆదాని అంబాలని అంబానీలను అడ్డం పెట్టుకొని ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీల మీద కక్షపూరిత విద్వేషాలు చేసుకుంటూ వారి మీద అనుచితమైన కేసులు పెట్టడం జరిగింది. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, వారిపై ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్పై ఉన్నటువంటి కేసులని ఎత్తివేయకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీ సంగతి చూస్తారని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
అన్నా, ఫ్లెక్సీ అవ్వట్లే.
మోదీ మోదీ బీజేపీ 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 మోదీ మోదీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం.